నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. BNBTV, నేను మీ జేకే. సోదరులారా, సోదరిమణులారా, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు విషయం అనేది అర్థమవుతుంది. మీరు తప్పనిసరిగా ఒక లైక్ ఇచ్చి వెళ్తారని నేను అనుకుంటున్నాను ఈ వార్త వినగానే. అంతేకాకుండా పది మందికి కూడా షేర్ చేస్తారు, ఈ వార్తను పది మందికి తెలియజేస్తారని అని అందరూ అంటున్నారు. మరి మీరు ఏం చేస్తారు, మీ అభిప్రాయం? సహజంగా జడ్జి మీద మరో జడ్జి జడ్జిమెంట్ ఇచ్చేది కోర్టుల్లో జడ్జి. ఆ జడ్జికి ఎవరు జడ్జి చేస్తారు? మానవాళిలో ఎవరైనా మానవత్వం తప్పిన వారు వారి గొడవలకు వారిలో వారు గొడవ పడుతున్నప్పుడు, వారు సమస్య వచ్చినప్పుడు వారి సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తారు. అక్కడ కూడా వారి సమస్య పరిష్కారం కాకపోతే ఇక కోర్టే శరణ్యం అంటారు అని కోర్టుకెళ్ళి కోర్టులో తమదైన వాదనలు సుమారుగా భారతదేశంలో అరవై డెబ్బై లక్షల మంది లాయర్లు ఉన్నారు. అంతెందుకు, మన విజయవాడలో ఉన్నారు ఐదు లక్షల చిల్లర. ఒక్క విజయవాడకే బార్ అసోసియేషన్, బెజవాడ బార్ అసోసియేషన్కే ఐదు లక్షల మంది లాయర్లు ఉన్నారు. ఐదు వేల మంది, సారీ, ఐదు వేల మంది లాయర్లు ఉన్నారు. ఈవేళ కావాలంటే మీరు ఎలక్షన్ జరుగుతుంది ఈవేళ అక్కడ చూడొచ్చు. ఒక పెద్ద ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగినట్టు జరుగుతుంది బెజవాడ బార్ అసోసియేషన్ దగ్గర. మరి ఎంతమంది లాయర్లు మూడేళ్ళు ఐదేళ్ళు కష్టపడి చదివి ఎల్ఎల్బి, బిఎల్ఎల్, ఎల్బి, బిఎల్ ఇలాగా అనేక ఎంఏబిఎల్, ఎంఏఎల్ఎల్బి అని ఇలాగ అనేక రకమైన గుర్తింపు పొందిన యూనివర్సిటీల నుండి యావత్తు భారతదేశంలో ప్రతి రాష్ట్రంలోనూ ఒకటి రెండు మూడు యూనివర్సిటీలు ఉండడం, లా కాలేజీలు ఉండడం గమనార్హం. మన భారతీయ శిక్షా స్మృతిలో ఒక విధానం ఉంది. అంతేకాకుండా మనకు రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం ఒక విధానం చెప్పింది. వంద మంది దోషులు న్యాయం తప్పించుకొని వెళ్ళిపోవచ్చు, కానీ ఒక్క నిర్దోషి కూడా శిక్ష పడకూడదు అనేది మన భారత రాజ్యాంగం యొక్క విధానం అది. మరి ఇదంతా బాగానే ఉంది, పక్కన పెట్టేద్దాం. ఎవరు యశ్వంత్ వర్మ? యశ్వంత్ వర్మ, యశ్వంత్ వర్మ. పేపర్ తీస్తే యశ్వంత్ వర్మ, టీవీ చూస్తే యశ్వంత్ వర్మ, ఎవరు వచ్చి రాజకీయ నాయకులు యశ్వంత్ వర్మ, ఒక రిపోర్టర్లు యశ్వంత్ వర్మ, ఎవ్వరు చూసినా యశ్వంత్ వర్మ యశ్వంత్ వర్మ అని పుకారు వస్తుంది. రోజు రోజుకి యశ్వంత్ వర్మ మీద చర్చలు పెరిగిపోతూ ఉన్నాయి. అసలు యశ్వంత్ ఎవరు వర్మ ఎవరు? ఢిల్లీ హైకోర్టులో ఒక జడ్జి గారు, ఢిల్లీ హైకోర్టులో ఒక జడ్జి గారు. మరి ఆ జడ్జి తనదైన శైలిలో ఆయన కేసులు వాదిస్తూ జడ్జిమెంట్లు ఇచ్చుకుంటూ అనేకమైన కేసులు చేస్తూ ఢిల్లీలో ప్రధాన న్యాయమూర్తి, హైకోర్టు జడ్జి గారు ఆయన. ఇదంతా బాగానే ఉంది. మరి మార్చి పద్నాలుగో తారీఖు ఏం జరిగింది? మార్ మార్చి పద్నాలుగో తారీఖున ఉగా మన హోలీ పండగ. ఆ రోజున అందరూ రంగు రంగుల ఆనందాలతో, మిఠాయిలతో ఎంతో హ్యాపీగా, ఎంతో ఆనందంగా ఉన్నారు. ఒక్కసారి అర్ధరాత్రి ఒక పెద్ద పేలుడుతో మంటలు వ్యాపించాయి. అది చూసి బెంబెత్తి బెంబేలు అయిపోయారు జడ్జి గారి కుటుంబ సభ్యులు. మరి జడ్జి గారి కుటుంబ సభ్యులు వెంటనే, జడ్జి గారు అనేటప్పటికీ సహజంగా ఆయనకి ఎస్కార్ట్ ఉంటుంది. మరి ఎస్కార్ట్ అందుట్లో ప్రధ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఆయనకి ఎస్కార్ట్ ఉంటుంది, ఇద్దరు గన్మ్యాన్లు ఉంటారు, మరి ఇదంతా ఉంటుంది. అయినా సరే ఆయన స్టోర్ రూమ్ తగలబడింది. ఏం తగలబడింది? Store room. Judge store రూమ్లో పడుకుంటాడా? స్టోర్ రూమ్లో ఉంటాడా? జడ్జి మీద పగుంటే జడ్జిని ఆయన ఇంట్లో బెడ్రూమ్లో ఏమన్నా ఇచ్చేయాలి, లేకపోతే ఏ ఏ బాల్కనీలోనో ఎక్కడో ఏ హాల్లోనో వరండాలోనో ఆయన మీద ఏదన్నా ఎవరన్నా ఆయనకు శత్రువులు ఉంటే అటాక్ చేయాలి. కానీ గవర్నమెంట్ బిల్డింగు, దాంట్లో జడ్జి గారంటే చాలా హంగు హార్బటాలు ఉంటాయి. అలాంటి ఇంట్లోకి ఎవడో దొండగుడు చెరబడిపోయి జడ్జి గారు స్టోర్ రూమ్ని ఐడెంటిఫై చేసి స్టోర్ రూమ్ని తగలబెట్టేశారు. బాగానే ఉంది ఇదంతా. స్టోర్ రూమ్ తగలబెడితే మనకేంటి లాసు? నాకెందుకు అయ్యా చెప్తున్నారు మీరు స్టోర్ రూమ్ తగలబెడితే అంటారు. స్టోర్ రూములో దరిదాపుగా తీగ లాగితే డొంక కదిలింది. స్టోర్ రూమ్లో తగలబెడితే వెంటనే ఫైర్ పోలీసు వాళ్ళు, ఫైర్ వాళ్ళు వీళ్ళందరూ వస్తారు కదా, ఫైర్ సర్వీస్ వాళ్ళు వచ్చేసారు. జమ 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 వాయించుకొని గంటలు గనగన వాయించుకుంటూ ఫైర్ సర్వీస్ వాళ్ళు వచ్చారు. వచ్చి గబా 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 వచ్చి మరి తమదైన శైలిలో ఆ మొత్తం నీరు పెట్టి అదంతా మంటలను అదుపు చేసి కంట్రోల్ చేశారు. బాగానే ఉంది. కంట్రోల్ చేస్తుంటే సడన్గా నాబోటు ఒక పిచ్చోడు, లేకపోతే తెలివిగల్లోడు, ఏంటి డబ్బులన్నీ డబ్బులున్నాయి తగలబడిపోయినాయి ఇదేంటి అని చెప్పి అన్నిటిని ఫోటో తీశాడు, వీడియో చేశాడు, వీడియోలు తీశాడు. ఏంటి ఇదంతా డబ్బు డబ్బు తగలబడిపోయింది, ఇన్ని నోట్లు ఇన్ని నోట్లు తగలబడిపోయినాయి, సగం సగం నోట్లు, సుమారు ఒక యాభై కోట్లు దాకా ఉంటుంది ఇదంతా, మూటల్లో కుక్కి ఉన్నది, కాలం డబ్బు ఇంకా చాలా ఉంది, కాలిపోయిన డబ్బు, సగం సగం కాలిన డబ్బులు నెంబర్ నెంబర్లు కూడా కనిపిస్తున్నాయి. ఆ నెంబర్ పట్టుకొని ఈ నోటు ఎక్కడిది ఏంటని వెరిఫికేషన్ చేయొచ్చు. ఆల్రెడీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి, కమిషన్ పోలీస్ కమిషనర్లకి వీళ్ళందరికీ వీడియోలు తీసి పంపించేశారు పోలీసులు. అక్కడ జరిగిందంతా ఉదంతమంతా తీసేసి పంపించేశారు. ఇదంతా ఎప్పుడు బయటకు వచ్చింది? సోమ పదిహేనవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకి బయటకు వచ్చింది. పద్నాలుగో తారీఖున జరిగిన సన్నివేశం పదిహేను తారీఖు సాయంత్రం బయటకు వచ్చింది. జడ్జి గారు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, అయ్యా మీరు ఇలాగా ఇదంతా జరిగింది, ఇదంతా జరిగింది, ఎన్ని కోట్లు ఎన్ని కోట్లు లాస్ అయింది అంటున్నారు, ఇదంతా ఈ వీడియోలు ఇది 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 ఏంటని చెప్పి యశ్వంత్ వర్మ గారిని అడిగారు. అడిగితే, అయ్యా నమస్కారం అండి అయ్యగారు, నమస్కారం నమస్కారం, నేను ఆ రోజు ఊళ్ళో లేను. ఎన్ని కోర్టుల్లో చూడలేదండి, ఎన్ని కోర్టుల్లో చూడలేదండి, ఎన్ని జడ్జిమెంట్లో చూడలేదు. ఎవరన్నా మర్డర్ చేసి ఆ మర్డర్కి సాక్ష్యం చెప్ప, ఈడే మర్డర్ చేసి నేను కాదు చేసింది, నేను ఆ ఊ ఆ రోజు ఊళ్ళోనే లేను, నేను ఢిల్లీలో లాడ్జీలో పడుకున్నాను, లేకపోతే బొంబాయిలో పార్టీలో ఉన్నాను, మినిస్టర్ గారితో అమరావతిలో ఉన్నాను, లేకపోతే అక్కడున్నాను ఇక్కడున్నాను అని చెప్పడం ఎన్ని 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 కోర్టుల్లో చూడలేదు, ఎన్ని న్యాయ వ్యవస్థలు చూడలేదు. సరే, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం.
వచ్చారు. అడిగితే అసలు నేను ఆ రోజు ఊళ్ళో లేను, నాకేం సంబంధం, నా నాకేం సంబంధం లేదు అని అన్న. మరి నాకేం సంబంధం లేదు అన్నాడివి, అసలు నేను ఊళ్ళోని లేదన్నాడివి, అసలు నా ఇంట్లో నా డబ్బు నా దగ్గర నీకు నీకు వచ్చేటప్పుడు నెలకు వచ్చేటప్పుడు నీ జడ్జిగా నీకు మీకు వచ్చేటప్పుడు రెండు లక్షల యాభై వేలు అక్షరాల జీతం వస్తుంది నెలకు. అంటే ముప్పై రోజులకి ముప్పై ఒక్క రోజుకి రెండు లక్షల యాభై వేల రూపాయలు వస్తుంది. మరి రెండు లక్షల యాభై వేలు అంటే రెండు లక్షల యాభై వేలు ఇంటూ ప ఇంటూ పన్నెండు నెలలు వేయండి, ఎంత అయింది? ఎంతకాలం కా పోగు చేస్తే అంత డబ్బు అవుద్ది? ఏ బ్యాంకులు కూలిపోయినాయా? Are RBI మేము వడ్డీలు ఇస్తాం రండి, మేము వడ్డీలు ఇస్తాం అంటున్నాయి. ప్రైవేటు బ్యాంకులు బోర్డులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ వదిలేసి స్టోర్ రూమ్లో పెట్టడం ఏంటి? స్టోర్ రూమ్లో పెట్టడం అంటే నువ్వు దగ్గర ఉన్నది అకౌంట్లో లేని డబ్బు, నల్ల డబ్బు. ఇప్పుడే అందిన తాజా వార్త అంటే అక్కడ లిక్కర్ స్కామ్ జరిగింది. ఆ లిక్కర్ స్కాములో పా పాలో ఎవరో ఆయన సర్దార్జీ అంట, ఆయన అరవింద్ కేజ్రీవాల్కి డబ్బులు ఇచ్చాడు, అరవింద్ కేజ్రీవాల్ ఏమో ఈయనకిచ్చాడు, ఈయన ఆడి ఆయనకిచ్చాడు అని చెప్పి ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఇచ్చాడు అంటున్నారు. మరి నెంబర్లు చూస్తే తెలిసిపోద్ది కదా అరవింద్ కేజ్రీవాల్ ఇచ్చాడో లేకపోతే కవిత ఇచ్చిందో. సుమారు యాభై కోట్లు రూపాయలు. ఒక రాష్ట్రం రోజు ఒక వారం రోజుల పాటు శుభ్రంగా నచ్చిన కూడు తిని హ్యాపీగా పడుకోవచ్చు. ఒక రాష్ట్ర ప్రజలు దరిదాపు పది లక్షల మంది హ్యాపీగా భోజనం చేసి వారం రోజులు ఆ యాభై కోట్ల పెట్టి హ్యాపీగా ఉండొచ్చు. లేదంటే మన చంద్రబాబు నాయుడు గారికి ఇస్తే అందరికీ పథకాల కింద ఏంటి ఎన్టీఆర్ భరోసా కిందో లేకపోతే ఇంకేదో పథకం కిందో మొత్తం డబ్బులని ఇచ్చేసేవారు. అమ్మఒడో లేకపోతే ఇంకేదో ఇంకేదో రైతులు బ రైతులు భరోసానో ఏదో ఒకటి ఇచ్చేవారు. అలా కాకుండా లేదా మోడీకి ఇస్తే మనిషి రైతుకి ఇరవై వేలు చొప్పున అకౌంట్లో ఇచ్చేవారు మన మోడీ గారు ప్రధానమంత్రికి ఇచ్చిన. అలా కాకుండా తీసుకొచ్చి జడ్జి గారికి ఇచ్చారని, జడ్జి గారికి ఇచ్చారు అనే సాక్ష్యం ఏది, ఎవిడెన్స్ ఏది? జడ్జి గారి ఇంట్లోనే తగలబడినాయి. ఇదంతా బాగానే ఉంది. సరే, సుప్రీంకోర్టు జడ్జి గారు త్రీ మెన్ కమిషన్ కమిటీ వేశాడు. వేసి వెళ్ళి ఎంక్వైరీ చేయండి అయ్యా అన్నారు. పోలీసు వాళ్ళకి రిపోర్ట్లు వెళ్ళిపోయినాయి.
ఫైర్ సర్వీసు రాత్రి అంతా వీళ్ళు ఫైర్ సర్వీస్ వాళ్ళు వీడియోలు తీసి, అంటే గాంధీ బొమ్మలు ఇవన్నీ సగం కాలిన నోట్లు ఇవన్నీ తీసి పొద్దున చూసేటప్పటికీ ఫ్రెష్గా నీట్గా మసి బొగ్గు కూడా లేకుండా శుభ్రం చేశారండి. మరి రాత్రి రాత్రి ఎవరు శుభ్రం చేశారు? యశ్వంత్ వర్మ గారు లేరు, ఎవరు శుభ్రం చేశారు అని వేసి విజిలేసి టైట్ మహిమ అనగానే ఖాళీ శుభ్రం అయిపోయి నీట్గా అయిపో అనగానే నీట్గా అయిపోయింది అన్నమాట. అక్కడ వీళ్ళు మన మున్సిపల్ కార్మికులు ఉంటారు కదా, వాళ్ళు చెప్తున్నారు చుట్టుపక్కలండి ఇవన్నీ కాగితాలు కాలిపోయిన నోట్లు ఇవన్నీ మేము చూసాము, తీసుకెళ్ళి బయట పారబోసాము, మేము డస్ట్బిన్లో వేసాము, మేము సాక్ష్యం అండి అంటున్నారు వాళ్ళు. ఈయన వచ్చి జడ్జి గారు వచ్చి నాకేం సంబంధం, హట్ నేను అలాంటి కేసులు చేయను, నేను అది ఇది అంటున్నా. సుప్రీంకోర్టు ఏం చేసింది, ఈయన ఈయన అక్కడి నుండి అలహాబాద్ నుంచి వచ్చాడని చెప్పి అలహాబాద్కి డిప్యుటేషన్ మీద మళ్ళీ అలహాబాద్ పంపించారు. అలహాబాద్ వాళ్ళు ఏమన్నారు, అలహాబాద్ అంటే హైకోర్టు అంటే అలహాబాద్ కోర్టు అంటే మీకు ఏమైనా పిచ్చరంగా కనబడుతుందా, మరి ఏమన్నా మా కోర్టు అంటే ఏమన్నా డస్ట్బిన్ లాగా కనబడుతుందా? What what are talking, క్యా కర్ రహా, క్యా సోచతా హై, अपन कचरा का डब्बे सोच रहा है, अपन को काय को కచరా కో అని చెప్పి వాళ్ళు బార్ అసోసియేషన్ వాళ్ళు లెక్క ప్రకారంగా ఒక జడ్జి మీద ఇంకో ఒకరు కంప్లైంట్ ఒక జడ్జిమెంట్ ఇస్తే ఆ జడ్జిమెంట్ గురించి కూడా మనకేమైనా ఉంటే కోర్టులో సవాల్ చేయాలి. Nobody is having any right to talk in front of the public. పబ్లిక్లో నుంచొని నాకు జడ్జి ఇలా చేశాడని చెప్పి మాట్లాడడానికి అధికారం లేదు. మన ఏమైనా ఉంటే మన వకీల్ ద్వారా, మన లాయర్ గారి ద్వారా, బిఎల్ లాయర్ అడ్వకేట్ ద్వారా మనం కోర్టులో ఇప్పుడు మనం జరిగిన కోర్టు కంటే దానికంటే పై కోర్టుకి వెళ్ళి అపీ అపీల్ చేసుకోవాలి. అయ్యా ఇది చెప్పింది నాకు తప్పు, ఇది ఇది కాదు, ఇది కరెక్ట్ అని చెప్పి, నాకు న్యాయం జరగలేదు, ఆ జడ్జి గారు న్యాయం చేయలేదని. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ అమౌంట్లన్నీ అంతెందుకు గాలి జనార్దన్ మన గాలి జనార్దన కర్ణాటక ఆయన ఆయన మీద ఆయన ఇచ్చేస్తే డైరెక్ట్ సిబిఐకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఆయన ఏం చేశాడు, నేను నిన్ను సస్పెండ్ చేసేసాం అది ఇది అని చెప్పి అంటే ఆయన తప్పదని చెప్పి సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడు. ఇంకో జడ్జి మీద ఒరిస్సా ఒరిస్సా జడ్జి ఒరిస్సాలో ఒక జడ్జి మీద వేశారు. వేస్తే ఆ జడ్జి కూడా రిజైన్ చేసాడు. లెక్క ప్రకారంగా నువ్వు జడ్జిగా ఎలక్ట్ అయ్యేటప్పుడు నువ్వు కోర్టుకు వచ్చి కోర్టు నిన్ను అడుగుద్ది, అయ్యా మీ ఆస్తులు ఎంత, ఎమ్మెల్యేలు ఎంపీలు ఎలాగైతే వాళ్ళ ఆస్తులు వివరాలు ఎలాగ ఇవ్వాలో అదే తరహాలో ఆస్తులు ఇవ్వా ఇవ్వాలి, వివరాలు ఇవ్వాలి. ఇరవై ఐదు రాష్ట్రాల్లో ఇరవై ఐదు హైకోర్టులు ఉంటే ఇరవై ఐదు హైకోర్టులో ఏడు ఏడు వేల చిల్లర జడ్జీలు ఉన్నారు. ఆ జడ్జీలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్టేట్మెంట్లు ఇవ్వాలి. మా ఆస్తి ఇంత, వివరాలు, ఇన్ని కోట్లు, ఇన్ని లక్షలు, నా ఆస్తి ఇంత, పది రూపాయలు. మన ఒకరు కొంతమంది రాజకీయ నాయకులు ఇస్తున్నారులే, నాకు ఇంతవరకు కారే లేదు, నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు సుదీర్ఘ చరిత్ర అని చెప్పుకుంటున్నారు, కానీ ఇంతవరకు నాకు కారు కూడా లేదు, సొంత కారు కూడా లేదు అంటున్నారు. ఆ టైపులో జడ్జీలు కూడా నా మాకు కారు లేదు, నేను నడుచుకొని సైకిల్ మీద కూడా వెళ్ళను, నడుచుకొని వెళ్తాను, రోడ్డు మీద డొల్లుకొని వెళ్తాను, ఏదైనా ఇవ్వచ్చు. స్వతంత్ర భారతదేశం, నువ్వేది ఇస్తే అదే నమ్ముతాం మేము, నువ్వేది చెప్తే అదే నిజం అనుకుంటాం సార్ చెప్పి ఇవ్వాలి. కానీ సుప్రీంకోర్టు అది పట్టించుకోవాల. కొలీజియము కొలీజియం అని జడ్జిలందరి పైన ఒకటి ఉంటుంది. వాళ్ళే ఈ పా ఈ ఈ రాష్ట్రానికి ఈయన్ని జడ్జిని చెయ్యాలి, ఈ రాష్ట్రానికి ఈ జడ్జిని చెయ్యాలి, ఇవన్నీ కూడా ఇంతవరకు కూడా చరిత్రలో ఇంతవరకు కూడా ఒక్క జడ్జి మీద ఇంకో జడ్జి కేసు కట్టింది లేదు లేదు. జడ్జి మీద యాక్షన్ తీసుకోవాలంటే సుప్రీంకోర్టుకి కూడా పవర్ లేదు. సుప్రీంకోర్టు రాసిన స్టేట్మెంట్ని అసెంబ్లీలో పెట్టి అసెంబ్లీలో ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది అని చెప్పి దాన్ని లో రాజ్యసభలోనో లోక్సభలోనో వన్ థర్డ్ మెజారిటీ పెట్టి ఆ మెజారిటీతో తీసుకెళ్ళి పార్లమెంటు నుండి రాష్ట్రపతికి తీసుకెళ్ళి రాష్ట్రపతి అయ్యా ఇదిగోండి అందరూ ఒప్పుకున్నారు, ఈయన తప్పు చేశాడు, ఫలానా జడ్జి తప్పు చేశాడు అని చెప్పి ఒప్పుకున్నారు వీళ్ళందరూ, కాబట్టి ఈ జడ్జిని మీరు తక్షణమే శిక్షార్హుడు శిక్ష శిక్షకి గురి చేయండి అని చెప్పి సుప్రీంకోర్టుకి న్యాయమూర్తికి కూడా ప్రజ పార్లమెంటు చెప్పాలి. పార్లమెంటులో సెలక్షన్ అయిపోయినాక అది రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయాలి. మీకు ఇంకో విషయం తెలుసో లేదో, ఒక సు ఉరిశిక్ష వేసిన ఖైదీ లేదా యావజ్జీవం వేసిన శిక్ష కూడా సుప్రీంకోర్టు ఎవ్వరు కూడా ఏం చేయలేరు. కానీ రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి అయ్యా రాష్ట్రపతి గారు తెలిసి తెలియక మా బిడ్డ తప్పు చేశాడు, మమ్మల్ని క్షమాభిక్ష పెట్టండి అంటే క్షమాభిక్ష పెడతారు. ఉరిశిక్ష ఉరిశిక్షలు ఎన్నో రద్దు అయిపోయినాయి, యావజ్జీవ కారాగార శిక్షలు కూడా రద్దు అయిపోయినాయి, కఠిన కారాగార శిక్షలు కూడా రద్దు అయిపోయినాయి. మీకు తెలుసో లేదో ఆగస్టు పదిహేనో తారీఖున, మరి అక్టోబర్ రెండో తారీఖున లేకపోతే జనవరి ఇరవై ఆరో తారీఖున ఇలాగా కొంతమంది వాళ్ళ ఫెరోల్ మీద, అంటే వాళ్ళు చేసిన వాళ్ళ ప్రవర్తనలో బాగున్నాయి అందుకని వాళ్ళని క్షమాభిక్ష పెట్టి వాళ్ళని బయటకు వదిలేస్తారు. వీళ్ళు ఎందుకంటే జడ్జి కోర్టు జైలుకి ఎందుకు వెళ్తాడంటే వాడిలో పరివర్తన. తండ్రి కొడుకును కొట్టాడంటే దేనికి కొడతాడు? కొడుకు మారాలని, మార్కులు బాగా తెచ్చుకోవాలని. మంచి స్కూల్ ఎత్తుక్కొని స్కూల్లో వేస్తాడు. ఎందుకు? మంచి మార్కులు రావాలి, వాడి భవిష్యత్తు ఎవరికి వంచకంట తలంచకంట నిటారుగా నేను ఫలానా వ్యక్తి, నేను ఐఏఎస్, నేను ఐపీఎస్. ఐఏఎస్ చదివేది ఏబిసిడీలే, ఐపీఎస్ చదివేది ఏబిసిడీలే, లాయర్లు చదివేది ఏబిసిడీలే, డాక్టర్లు చదివేది ఏబిసిడీలే, దొంగ కూడా ఏబిసిడీలే చదువుతాడు. కానీ ఎవడెవడు వాడు దీన్ని బట్టి వాడిని వాడుకుంటారు. కాబట్టి గెలిచినోడంట ఇంటికెళ్ళి ఏడుస్తాడంట, కోర్టులో ఓడిపోయినాడు కోర్టులో ఏడుస్తాడంట. కానీ పెద్దలు ఏం చెప్పారంటే గా కోర్టుకెళ్ళినోడు గాడిదెక్కినోడు ఒకటే అన్నారు. అలాగని మనోళ్ళు మన భారతీయ శిక్ష శిక్షాస్మృతి ఏది కూడా మానలేదు. ప్రజలకి, ప్రజలు అంటే దేశం అంటే ప్రజలు, ప్రజలకి న్యాయ సూత్రాల మీద, కాన్స్టిట్యూషన్ మీద గౌరవాన్ని తగ్గించకూడదు. మరి ఈ ఇంతవరకు ఎంతమంది జడ్జీలు తప్పులు చేశారో ఏమో తెలియదు, కానీ మన రాష్ట్ర దేశ ప్రధాని బ్లాక్ మనీ లేకుండా చేసేస్తా అన్నారు. మరి బ్లాక్ మనీ లేకుండా బ్లాక్ అయిపోయింది, కాల్చేశారు డబ్బుని. కాబట్టి మరి ఇది ఎవరి పన్నాగమో ఏంటో ఆ మోడీ గారు చెప్పాలి, ఆ రాష్ట్రపతి చెప్పాలి. లేదంటే ఆ దాని మీద రాష్ట్రపతి సరైన ప్రసంగం ఇచ్చి ఇలాంటి ఇలాంటి చర్యలు భవిష్యత్తులో ఎవరు చేయకూడదు, చేసిన ఎడల మీరందరూ శిక్షార్హులు అని చెప్పి చెప్పాలి. అయితే ఇప్పుడే అందిన తాజా వార్త అంటే జడ్జి గారిని సస్పెండ్లో పెట్టారు. ప్రస్తుతం అలహాబాదు కోర్టులోనూ లేదు, ఎక్కడ ఆయనకి పోస్టింగ్ లేదు, ప్రస్తుతం సస్పెండ్లో ఉన్నాడు అంటున్నారు. మరి ఎంతవరకు నిజమో ఏదేమన్నా కానీ మీ విలువైన అభిప్రాయాలు, జడ్జీని ఎవరు శిక్షించగలరు అనేది మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే పది మందికి షేర్ చేయండి, వాళ్ళని లైక్ చేసుకోమని చెప్పండి. Thank you for watching our channel, your channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.